కమనీయ విద్యత కామధేనువు భంగి కామితార్థంబులు కలుగజేయు. సజ్జన విద్వాంస సంగంబులోపల మానుగా తను పెద్ద మాను చేయు. ఎన్ని దేశములేగిన సాయమై తల్లి చందంబున తను బ్రోచు. పన్నుగా తన పుణ్య పాపంబులెరిగించు సాధించు ఇహ పర సాధనంబో. అగ్ని కాలదు నీల నానదు చోరుల పాళ్ళ కలవిగాదు అన్నదమ్ముల పాళ్ళ కలవిగాదు విద్యాధనమునకు చేటులేదు. పోతన గారి పద్యం. క్షోణీతలంబునన్ను దుర్శోకగ మృక్కిను తింతు సైకత శ్రోణి చెంచరీక చయ సుందర వేణికి రక్షతామర శ్రేణికి దోయ జాత భవ చిత్త వశీకరణైక వాణికిన్ వాణికి అక్షధామ సుఖ వారిజ పుస్తక రమ్య పాణికి భూషలుగావు మచ్చులకు భూరిమయంగద తారహారముల్ భూషిత కేశపాశ మృదు పుష్ప సుగంధ జలాభిషేకముల్ భూషలుగావు పురుషుని భూషిత చేయు పవిత్రవాణి వాగ్భూషణమే సుభూషణము భూషణములన్నీ నశించుననియు. భర్తకు గాదు గోచరము అహర్నిశమున్ సుఖ పుష్టి చేయు సత్కీర్తి ఘటించు విద్యయను దివ్యధనంబు అఖిలార్థ కోటికి పూర్తిగా నిచ్చిన పెరుగు బోధు యుగాంతపు వేళనైన భూభర్తలు తద్ధనాధికులటుల గర్వము మానుట పగం. విద్యయ తరుగని జీతము విద్యయ మిత్రము సుము విద్యయ సొగసు విద్యయ మూడవ నేత్రము విద్యయ తాదాచుకొన్న విత్తము సుగుణ. విద్యని గూఢ గుప్తమగు విత్తము రూపము పురుషాళికిన్ విద్య యశస్సు భోగకరి విద్య గురుండు విదేశ బంధుడు విద్య విశిష్ట దైవతము విద్య విశిష్ట దైవతము విద్యను పాల పూజితము విద్య నిరుంగని వాడు మర్తుడే. ఇలాగా.